పట్టించుకోలేదు. అక్కడ ప్రారంభమైంది. అంటే ఇప్పుడు ఐగుప్తులో పుట్టినాడు, కానీ ఐగుప్తులో ఉన్నటువంటి పాపమునకు దూరంగా ఉన్నాడు. ఆ రోజు ఐగుప్తులో ఉన్న తన ప్రజలను దేవుడు గొర్రెపిల్ల ఆ యొక్క పస్కా పశువు గొర్రెపిల్ల రక్తము ద్వారా ఈ ఇశ్రాయేలుని దేవుడు విమోచించినాడు. అంటే ఆ పస్కా పశువు బలి ద్వారా ఈ యెహోషువ ఐగుప్తులో ఉన్న లోకములో ఉన్న పాపము నుండి బయటికి వచ్చినాడు. ఆ యెహోషువను ఆ యెహోషువకు దేవుడు తోడుగా ఉన్నాడు. ఆ రోజు పస్కా బలి పశువు యెహోషువను ఐగుప్తుల నుండి బయటికి తీసుకురావడానికి కారణమైంది. నిన్ను నన్ను చెడిపోయిన ఈ లోకములో, పాడైపోయిన ప్రజల మధ్యలో, ఐగుప్తు కంటే మహాభయంకరమైనటువంటి ఈ పాపము నుండి, ఈ లోకము నుండి, ఐగుప్తు రాజైన ఫరో కంటే బల ఎక్కువ బలము కలిగిన సైతాను చేతిలో నుండి నిన్ను నన్ను విడిపించడానికి ఆ రోజు పస్కా బలి పశువు యెహోషువను బయటికి తీసుకుని వచ్చినట్టుగా నిన్ను నన్ను బయటికి తీసుకురావడానికి గొర్రె పిల్ల గొర్రె పిల్ల అయిన యేసు క్రీస్తు బలి అయిపోయినాడు. విమోచింపబడిన యెహోషువకు దేవుడు తోడుగా ఉన్నాడు.